ఈ ఎండి కొండపై వెళ్తిన వాడను వీసుడానురా. ఆ వరుడను వినరా గంగాధరుడను గనరా. జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నీ పాదమునకు ఇదే వందనములు కదా.
అల్లా వరదిల్లు కదా కుమారక.
జయ శక్తి మాతాకి. ఏమాని నీ తోడా, ఏమాని నీ తోడా, ఎదిరింతానమ్మా నీవో. ఏమాని నీ తోడా, ఏమాని నీ తోడా, నా ఎదిరింతావమ్మా నీవో.
ఏం మాట్లాడుతున్నావురా
ఏమాని నీ తోడా, ఏమాని నీ తోడా, నా జగతిలో అపకీర్తి, జగతిలో అపకీర్తి పాలు జయ్యకే కన్నా తల్లి. జగతిలో అపకీర్తి, జగతిలో అపకీర్తి
అని ఎవరన్నారా నీకు? అపకీర్తట.
పాలు జయ్యకే కన్నా తల్లి. జగతిలో అపకీర్తి, జగతిలో అపకీర్తి. జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నీకు మాత్రం నేను చిన్న కుమారుడైనా నీకు మాత్రం ఎలా చెప్పాను?
ఆహా,
నువ్వు ఈ జగతిలో మాత్రము పాలు చెయ్యం కదా.
అలా అంటున్నావా కుమారక?
అవును కదా, తెలుపు కదా.
నా యొక్క మనవి కదా. జై శక్తి మాతాకి. ధర్మము ఏమీ లేదు నీ పొందు గోరిన జీవ, ధర్మము ఏమీ లేదు. ఓ నీ పొందు గోరిన జీవ, ధర్మము ఏమీ లేదు.
నా కలలోన నిన్ను విడచి గడియైనా నిలువజాల, కలలోన నిన్ను విడచి
మావలు కలలోన నిన్ను
గడియైనా నిలువజాల, కలలోన నిన్ను విడచి
మావలు.
గడి అయినా నిలువలేను కలలోన నిన్ను.
నా ధర్మము ఏమీ లేదు, గోరిన జీవ ధర్మము ఏమీ లేదు. జై శక్తి మాతాకి. ఓరి శివశంకర, ఎంత బతిమిలాడినా నీ ఇద్దరు అన్నదమ్ములు కదా, చెప్పిన మాట వినకనే భస్మైపోయినారు.
ఆహా తల్లి, అవును కదా.
నువ్వు కూడా అదే విధముగా నా మాట వినకున్నచో నిన్ను కూడా అదే విధంగా భస్మం చేస్తాను కదా.
అలా అంటున్నావు అమ్మా, నాదొక మనవి కదా.
అవును కదా. సరే,
జయ శక్తి మాతాకి. ఇది ధర్మంబుగాదే తల్లి, ఇది ధర్మంబుగాదే తల్లి, జగతిలో బాలాయమ్మ.
ఏదిరా మరి ధర్మము? ధర్మం కానప్పుడు ఏది ధర్మం? సన్నాసి మాట మాట్లాడుతున్నావురా.
ఇది ధర్మంబుగాదే తల్లి, ఇది ధర్మంబుగాదే తల్లి.
నీకు ధర్మము కాదే తల్లి, నీకు ధర్మము కాదే తల్లి.
ఆ జగతిలో బాలయమ్మ,
ఏం మాట్లాడుతున్నావురా?
నీకు ధర్మంబుగాదే తల్లి, నీకు ధర్మంబుగాదే తల్లి.
జగతిలో నాయమ్మ నీకు ధర్మము కాదే తల్లి, నీకు ధర్మము కాదే తల్లి.
ఆ ప్రజలంతా మానల దూచి, ప్రజలంతా మానల దూచి పక పక నవ్వినారే.
అయితే మనకేంట్రా? ఎవరు చూస్తే మనకేంటి? మన ఇష్టం.
ప్రజలంతా మానల దూచి, ప్రజలంతా మానల దూచి
పక పక నవ్వేదారే ప్రజలంతా మనల చూసి, ప్రజలంతా మనల చూసి.
పక పక నవ్వినారే.
ఎవరైనా ఉంటే మనకేంట్రా?
ప్రజలంతా మానల దూచి, ప్రజలంతా మానల దూచి.
పక పక నవ్వేదారే ప్రజలంతా మనల చూసి, ప్రజలంతా మనల చూసి.
జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నీకు మాత్రము మమ్మల్ని కోరుట ధర్మం కాదు కదా.
అలా అంటున్నావా కుమారక? నాయదొక్క మనవి కదా.
అవును కదా, తెలుపు కదా.
జై శక్తి మాతాకి. ఏమని నా తోడ ఎరి పలుకులు పలికేరౌరా, ఏమని నా తోడ ఎరి పలుకులు పలికేదవురా ఏమని నా తోడా.
వలదమ్మా
నా అనుమానములు లేక నన్ను ప్రేమించిన జీవ అనుమానములు లేక నన్ను ఆదరించిన జీవ అనుమానములు లేక ఏమని నా తోడా ఎరి పలుకులు పలికేదవురా ఏమని నా తోడా.
వలదమ్మా
జయ శక్తి మాతాకి. ఓరి శివశంకర, ఎంత చెప్పినా కానీ ఇద్దరు అన్నదమ్ములు వినకానే భస్మైపోయినారు.
అహమ్మ తల్లి.
నీకు నేను, నాకు నువ్వు ఒక్కసారి నా సెంతకు షీ దుర్మార్గుడా, తెలుపు
వలదమ్మా వలదు. అమ్మా తల్లి నాదొక మనవి కదా. జై శక్తి మాతాకి. కన్న తల్లి పిల్లల గోరుట, కన్న తల్లి పిల్లల గోరుట చెల్లబోదే జగతిలోనా.
అని ఎవరన్నారు? ప్రేమకు ఆయి వరుసలు ఉండవురా.
కన్న తల్లి పిల్లల గోరుట, కన్న తల్లి పిల్లల గోరుట.
కన్న తల్లి పిల్లల గోరుట, కన్న తల్లి పిల్లల గోరుట.
చెల్లబోదే జగతిలోనా.
ఏం మాట్లాడుతున్నావురా?
కన్న తల్లి పిల్లల గోరుట, కన్న తల్లి పిల్లల గోరుట.
కన్న తల్లి పిల్లల గోరుట, కన్న తల్లి పిల్లల గోరుట.
ఆ అడవి మృగం పోవాలే, అడవి మృగం పోవాలే, ఆగుబాడు తున్నావమ్మా.
ఆహా, నేనా? నేను మృగం, నేను మృగం.
అడవి మృగం పోవాలే, అడవి మృగం పోవాలే.
అడవి మురుగంబోవాలే, అడవి మురుగంబోవాలే.
ఏ బాగుబాడు తున్నావమ్మా.
ఏం మాట్లాడుతున్నావురా?
మా తల్లి అడవి మృగం పోవాలే, అడవి మృగం పోవాలే.
ఆ మాట మాట్లాడ. నా పైన గింత అందం పెట్టుకొని అడవి మృగం అంటావురా?
అడవి మురుగంబోవాలే, అడవి మురుగంబోవాలే.
జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, ఆ అడవిలో మృగం వల్ల నువ్వు మాత్రం తన పిల్లలు తానే తింటాడట. నువ్వు సుఖ మమ్మల్ని అలానే కోరుతున్నావు కదా.
అలా అంటున్నావా?
అవును కదా.
నా యొక్క మనవి కదా. జై శక్తి మాతాకి. అయ్యయ్యో ఎంత మాట ఒరే శివశంకర,
వలదమ్మా వలు
అయ్యయ్యో ఎంత మాట అవనీలో పలికేదవురా, అయ్యయ్యో ఎంత మాట అవనీలో పలికేదవురా, అయ్యయ్యో ఎంత మాట. నా పైన దాయాలుంచి నన్ను ఆధారించీవ, నా పైన దాయాలుంచి
వలమ్మా వలదు వలదమ్మా వలదు.
అయ్యయ్యో ఎంత మాట అవనీలో పలికేదవురా, అయ్యయ్యో ఎంత మాట. జై శక్తి మాతాకి. ఓరి శివశంకర, ఎంత బతిలాన్నా ఇదే మాట్లాడుకుంటాను, ఇద్దరన్నలు భస్మైపోయినారు.
అమ్మా తల్లి, ఆహా తల్లి,
నువ్వు కూడా అది ఇది ఇది అని చెప్పి సోదిలు చెప్పకు, లేదంటే భస్మం చేసి పడేస్తా చూడు.
వలదమ్మా వలదు. నాదొక మనవి కదా.
తెలుపు.
జయ శక్తి మాతాకి. ఫలమేమీ లేదిక, ఫలమేమీ లేదిక, శ్రోతులను వల్లించుమమ్మా.
ఏం మాట్లాడుతున్నావురా సన్నాసి?
ఫలమేమీ లేదిక, ఫలమేమీ లేదిక,
మళ్ళించావమ్మా?
తుతులను మళ్ళించవమ్మా. ఫలమేమీ లేదిక, ఫలమేమీ లేదిక, అనుమానములో లేక, అనుమానములో లేక నన్ను మానించు మమ్మా.
ఏందిరా ఇంకా నేను మన్నించేది?
అనుమానములో లేక, అనుమానములో లేక
ఉన్నవే ఒక్క వారవు, నాకు నీవు నీకు నేను అనుకుంటే ఇంకా నన్ను మన్నించంటావా? అయినా
నన్ను మానించు మమ్మా. అనుమానములో లేక, అనుమానములో లేక. జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నీకు ధర్మం కాదు కదా, నన్ను ఒక్కసారి మన్నించము కదా.
అలా అంటున్నావు కుమారక, నా యొక్క మనవి కదా.
అవును కదా, తెలుపు కదా.
జయ శక్తి మాతాకి. ధరణి నా సురుల బాధ పురమందు వేలచిన, ధరణి నా సురుల బాధ పురమందు వేలచిన, ధరణి నా సురుల బాధ. నా మరువాక దత్తాద్రిని మదిలోన తలిచేదనురా, మరువాక దత్తాద్రిని ఏ మదిలోన తలిచేదనురా, మరువాక దత్తాద్రిని. జయ శక్తి మాతాకి. ఓరి శివశంకర, నువ్వు ఎన్ని చెప్పినా కానీ దత్తాద్రి సాక్షిగా నిన్ను ఇడువను గాక ఇడువను కదరా.
ఆహా తల్లి, అలా అంటున్నావా? నా యొక్క మనవి కదా.
అవును కదా.
జయశక్తి మాతాకి. ముదముగ చేసిన పాపం కదలక తన వెంటై తోడన్ కనువేడుక తోడన్.
ఆహా
అమ్మా తల్లి, ముదముగ చేసిన పాపం కదలక వెంటై తోడన్ కనువేడక తోడన్.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
నీకు ధర్మంబుగాదే తల్లి, నీకు ధర్మంబుగాదే తల్లి, తనయులా మళ్ళించవమ్మా. నీకు ధర్మంబుగాదే తల్లి, నీకు ధర్మంబుగాదే తల్లి, తనయులా మళ్ళించవమ్మా. నీకు ధర్మంబుగాదే తల్లి, నీకు ధర్మంబుగాదే తల్లి.
నా మాట వినకున్నా
ఈ అడవి మృగంబోవాలే, అడవి మృగంబోవాలే, బాగుపడుతున్నావమ్మా. అడవి మృగంబోవాలే, అడవి మృగంబోవాలే.
జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నీకు మాత్రం ఒక్కసారన్న మమ్మల్ని ఒక్కసారన్న దయ చూడము కదా.
అలా అంటున్నావా?
అవును కదా.
నా యొక్క మనవి కదా.
తెలుపు కదా.
జయ శక్తి మాతాకి. మొదలుగా నా మాట వినక బ్రహ్మ విష్ణు భస్మం అయిపోయినారు. నువ్వు కూడా అదే విధంగా నా మాట వినకున్నా నిన్ను భస్మము చేస్తారా ఒరి శివశంకర. మొదలుగా నా మాట వినక బ్రహ్మ విష్ణు భస్మమైనారు. అదే విధముగా నువ్వు నా మాట వినకున్నా నిన్ను భస్మము చేస్తారా ఒరి శివశంకర. నా మాట వినకున్నా రే శివశంకర నిన్ను భస్మము చేతు నా మాట వినకున్నా, నిన్ను భస్మము చేతు నా మాట వినకున్నా, నా మాట వినురా శివ, నా చెంత చేరుమురా, నా మాట వినురా శివ, నా చెంత చేరుమురా, నా మాట వినురా శివ. జయ శక్తి మాతాకి. ఓరి శివశంకర, నీ ఇద్దరు అన్నదమ్ములు ఎంత బతిలాడి ఇదే విధంగా చెప్పినా చూసినా కానీ వినలేరు. వాళ్ళిద్దరిని భస్మం చేసినాను. నువ్వు కూడా అదే విధంగా అయిపోతావా చెప్పు, తెలుసుకో.
అలా అంటున్నావా? నా యొక్క మనవి కదా.
అవును కదా?
జయ శక్తి మాతాకి. ధర్మము అధర్మము రెండు సావామె తల్లి, నా మాట వినవమ్మ ఓ మాయ శక్తి.
ఆహా,
ధర్మము అధర్మము రెండు సావామె తల్లి, నా మాట వినవమ్మ ఓ మాయ శక్తి.
అవన్నీ నీకే తెలిసినట్టు నా కడుపులో పుట్టి.
ప్రతి సుఖ భోగములో, రాతి సుఖ భోగములో నీతో నీ గూడెదనమ్మా.
ఆహా, శభాష్, సంతోషం బిడ్డ.
రాతి సుఖ భోగములో, రాతి సుఖ భోగములో
ఈ మాట అన్నావు, నాకెంతో సంతోషం ఉన్నదిరా. ఆహా,
నీతో నీ గూడెదనమ్మా.
ఎంతో సంతోషం.
రాతి సుఖ భోగములో, రాతి సుఖ భోగములో కన్న తల్లి చెప్పినట్లు, కన్న తల్లి చెప్పినట్లు పని నేను చేసేదానే.
ఇది అంటే శభాష్ మాట. శభాష్, నాకు ఇప్పుడు మనసు సంతోషమైనదిరా.
కన్న తల్లి చెప్పినట్లు, కన్న తల్లి చెప్పినట్లు
కన్న తల్లి చెప్పినట్టు, కన్న తల్లి చెప్పినట్టు
పని నేను చేసేదానే.
నాకెంతో సంతోషం కుమారా.
కన్న తల్లి చెప్పినట్లు, కన్న తల్లి చెప్పినట్లు
కన్న తల్లి చెప్పినట్టు, కన్న తల్లి చెప్పినట్టు.
జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, నువ్వు మాత్రం ఆ రతి సుఖ భోగములు చెయ్యబోకు.
అతి ప్రేమ దేవుడు.
నువ్వు ఎలా పని చెప్తే నేను మాత్రం నీకు అలా పని చేసి పెడతాను కదా.
ఆహా, అలా అంటున్నావా కుమారక?
అవును కదా, తెలుపు కదా.
నాది ఒక మనవి కదా. జయ శక్తి మాతాకి ఆనందముగరారసి. అందరం మందం కదా. ఎంత మంచి మాటలు పలుకుతే నా మనసుకు ఆనందమాయర ఒరి శివశంకర. ఎంత మంచి మాటలు పలుకుతే నా మనసుకు ఆనందమాయర ఒరి శివశంకర. ఆనందముగరారసి శివ. అతి ప్రేమ చెందినారతీవా ఆనందముగరారతీవా. మనసు ఆనందమాయ తొందరగా రారశివ. హే మనసు ఆనందమాయ తొందరగా రారశివ. జయ శక్తి మాతాకి. ఓరి శివశంకర చిన్ని తనయ, నువ్వు సర్వం తెలిసిన వాడివి కాబట్టి నా మాట విని నా మాట ఒప్పుకున్నావు, ఎంతో సంతోషమైనది కదా. ఇప్పుడు నువ్వేమన్నా అడుక్కో, ఇచ్చేస్తాను కదా.
ఆహా, ఇంత మంచి పడవలకి తల్లి నాయొక మని కదా.
అవును కదా, నా శరీరమే నీదైనప్పుడు తెలుపు కదా.
జయ శక్తి మాతాకి. వద్దు వలదమ్మ నా మాట వినవమ్మ ఓ మాయ శక్తి.
ఆహా,
అమ్మా తల్లి, వద్దు వలదమ్మ నా మాట వినవమ్మ ఓ మాయ శక్తి. నీ చేత చక్రము నీ గద శూలము నీ మాయ కుట్ర బొంత నది ఒడ్డున పెట్టి నదిలోన తానమాడి నగ్నంగా చేసేదానే, నదిలోన తానమాడి
అన్నీ ఇచ్చేస్తాను కదా.
నగ్నంగా రావే తల్లి, నదిలోన తానమాడి.
నగ్నంగా రాయే తల్లి నదిలోన తానమాడి
నగ్నంగా రావే తల్లి నదిలో నా తానమాడి.
అప్పుడు నీతోని పొందు కూడా రాదే, అప్పుడు నీతోని
శభాష్, నాకు సంతోషం కుమారా.
పొందు అప్పుడు నీతోని ఆ నదిలో నా తానమాడి అమ్మా తల్లి, నదిలో నా తానమాడి నగ్నంగా రాయే తల్లి, నదిలో నా తానమాడి.
ఆహా సంతోషం బిడ్డ, ఏమైనా కోరుకో.
జయశక్తి మాతాకి. అమ్మా తల్లి, నీ శంకు చక్రము, నీ చేత చక్రము, నీ గదాతులం, నీ మాయ కుట్ల బొంత ఆ నది ఒడ్డున పెట్టి ఆ తల్లి గర్భంలో ఎలా పుట్టిక వచ్చినావో అప్పుడు మాత్రం నేను ప్రేమిస్తాను కదా.
ఆహా ఆహా అలా అన్నావా? నాకెంతో సంతోషం కదా కుమారక.
అవును కదా.
నీవు అనువిధంగానే ఇవన్నీ తీసి గంగ ఒడ్డులో పెట్టి నదిలో తానమాడి గంగలో తానమాడి గయ్యలో వచ్చేదాను కదా.
ఉండండి.
జై శక్తి మాతాకి. గంగాలో తానమాడి,
కలర్
గంగాలో తానమాడి, కందర్థం చెప్పాను. గంగలో తానమాడి గడియల వచ్చేదనురా ఒరి శివశంకరా. గంగలో తానమాడి గడియల వచ్చేదానికి ఇప్పుడు నా మనసు ఆనందమాయరా ఓరి శివశంకరా. గంగాలో తానమాడి గడియాలో వచ్చేదనురా, గంగాలో తానమాడి, ఏ గడియాలో వచ్చేదనురా, గంగాలో తానమాడి. ఇప్పుడు నా మనసు సంతోషమాయనురా, ఇప్పుడు నా మనసు సంతోషమాయనురా, ఇప్పుడు నా మనసు. గంగాలో తానమాడి గడియాలో వచ్చేదనురా, గంగాలో తానమాడి. జై శక్తి మాతాకి. ఓరి శివశంకర సిన్నితనయా, నువ్వు సర్వము తెలిసిన వాడివి కాబట్టే నా మాట ఒప్పుకున్నావు, నాకెంతో సంతోషము.
అమ్మ తల్లి.
నా శరీరమే నీదైనప్పుడు ఇవన్నీ పోతే నాకెందుకు?
అలా అంటున్నావమ్మా, నాయొక మనవి కదా.
అవును కదా, సరే తీసుకోమ్మి.
జయ శక్తి మాతాకి. ఆవు ఆవు తల్లి అటు కాదే మాయమ్మ, ఇటు చూడ మా తల్లి ఓ మాయ శక్తి. అమ్మా తల్లి, ఆవు ఆము తల్లి అటు కాదే మాయమ్మ, ఇటు చూడ మా తల్లి ఓ మాయ శక్తి.
ఆహా
నీ చేత చక్రము, నీ గదతులము, నీ మాయ కుట్లమంత నేదరించుకుంటే నదిలో నా తానం అరమారలేక నిన్ను బసంబు చేసేదే, అరమోరలేక నిన్ను భస్మంబు చేసేదే అరమోరలేక నిన్ను.
అవును కదా.
ఆ ములముతో నీవిక ముగ్గురికి భార్యవౌనే ములముతో నీవిక ఇక ముగ్గురికి భార్యవౌనే ములముతో నీవిక అరమారాలేక నిన్ను భస్మం పూజ చేదానే అరమారాలేక నిన్ను. జయ శక్తి మాతాకి. ఓం నమో శివాయ.
జయ శక్తి మాతాకి. ముద్దుల పుత్రుడ వద్దన్న వశము గావుర ఒరి శివశంకర, ముద్దుల పుత్రుడ వద్దన్న వశము గావుర ఒరి శివశంకర. ఇంత మంచి వాడవని నాకు ముందు తెలిసి ఉంటే ఎంతో సంతోషపడుతుంటే ఒరి శివశంకర, ఒరి శివశంకర. నువ్వు నన్ను భస్మం చేస్తాంటున్నావు, కానీ నీ ఇద్దరు అన్నదమ్ములను నేను భస్మం చేసిన కదా. ఆ పంచాక్షరి మంత్రము నీకు పఠన చేసి అప్పుడు నన్ను భస్మం చేసుకోరా, నాకెంతో తృప్తి కదా.
చెప్పు కదా. పాట పాట
జయ శక్తి మాతాకి. పంచాక్షరి మంత్రం పఠనా చేయుర శివ, పంచాక్షరి మంత్రం పఠనా చేయుర శివ, పంచాక్షరి మంత్రము. నీ ఇద్దరన్నదమ్ములు లేవగలరు శివ, నీ ఇద్దరన్నదమ్ములు, నీ ఇద్దరన్నదమ్ములు లేవగలరు శివ, నీ ఇద్దరన్నదమ్ములు. పంచాక్షరి మంత్రం పఠనా చేయుర శివ, పంచాక్షరి మంత్రం. జయ శక్తి మాతాకి. ఓరి శివశంకర సిద్ధితనయా, ఈ మాట నాకు ఒప్పుకున్నావు, నాకు సంతోషము. ఇంత మంచి వాడవని నాకు ముందు తెలిసి ఉంటే ఎంతో సంతోషపడేదాన్ని కదా. పంచాక్షరి మంత్రం పఠన చేస్తే నీ ఇద్దరు నమ్ములు చేస్తారు కదా.
అలాగంటున్నావా?
అవును కదా.
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం శివాయ నమో. అరమోరలేక నిన్ను భస్మం పూజ చేదాడే అరమోరలేక నిన్ను భస్మం పూజ చేదాడే అరమోరలేక నిన్ను ములముతో నీవిక ముగ్గురికి భార్యవౌనే ములముతో నీవిక ఇక ముగ్గురికి భార్యవమ్మ ములముతో నీవిక అరమోరలేక నిన్ను భస్మం పూజ చేదాను అరమారలేక నిన్ను. జయ శక్తి మాతాకి. అమ్మా తల్లి, ఇప్పుడు మాత్రం నిన్ను మాత్రం భస్మం చేస్తున్న మాట నిజమే.
ఆహా. సరే కుమారా.
అమ్మా తల్లి, నేను మాత్రం ఈ జన్మలో మాత్రము నువ్వు మాత్రం మా తల్లిగా ఉన్నావు.
ఆ. ఆ.
నిన్ను మాత్రం ప్రేమిస్తా, మాతోటి మా వశం కాదు నీ.
ఆ. ఆ. ఆ.
కావున మా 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 ముగ్గురు
ఇప్పుడు వదిలిపెట్టినా కానీ మళ్ళీ జన్మలో మాత్రం నన్ను మరవకురా కొడుక.
మా ముగ్గురు అన్నదమ్ములైనా లేచే మార్గం తెలిపినట్లయితే ఆ ముగ్గురు మాత్రం.
ఆ. ఆ.
తల్లి, మా యొక్క ముగ్గురు అన్నదమ్ములు లేసే, ఇరుగురు అన్నదమ్ములు లేసే ఆ యొక్క పంచాక్షరి మంత్రం పాలన చేయమన్న మాట నిజమే.
అవును కదా. ఆ.
తప్పకుండా చేస్తాను తల్లి.
ఆ.
నీ యొక్క మాత్రం ఆ యొక్క ఆశ ఎటువంటిది అయితే ఉన్నదో, కావున ఈ యొక్క జన్మలో మాకు నువ్వు తల్లిలా ఉన్నావు కనుక వచ్చే జన్మలో మాత్రం నీ యొక్క కోరిక ఏదైతే ఉందో తల్లి, సృష్టి నిర్మాణం చేయాలన్నది, ఆ యొక్క నిన్ను భస్మం చేసి నాలుగు భాగాలు చేస్తాను తల్లి.
ఆ. అవును కదా. ఆ. అవును కదా.
ఆ యొక్క మొదటి భాగంలో బ్రహ్మకు భార్య సరస్వతీదేవి, అదేవిధంగా రెండో గుప్పలో విష్ణుకు భార్య లక్ష్మీదేవి, మూడో గుప్పలో మహేశ్వరునికి భార్య పార్వతీదేవి.
ఆ. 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 ఆ.
అదేవిధంగా ఈ యొక్క భాగం మాత్రము ఈ యొక్క లోకం మీద మాత్రము నరులకు సగభాగము.
ఆ. ఆ. ఆహా.